టెక్నాలజీ పరంగా ప్రపంచము ఎంత ముందుకు పోతున్నప్పటికీ కూడా ప్రపంచం ముందు ఉన్న అతిపెద్ద సవాలు వాతావరణ మార్పులు. ఈ వాతావరణ మార్పులకు ముఖ్య కారణము ఈ ఫాజిల్ ఫ్యూయల్స్ని మండించడం వలన కార్బన్ డయాక్సైడ్ మరియు ఇతర గ్రీన్ హౌస్ గ్యాసెస్ వాతావరణంలోకి విడుదలయ్యి ఈ భూమి వేడెక్కుతుంది. దీనినే మనం గ్లోబల్ వార్మింగ్ అని అంటున్నాము. ఇది వాతావరణ మార్పులకు కారణమవుతుంది. ఈ వాతావరణ మార్పులను నివారించడానికి ఎటువంటి టెక్నాలజీ అందుబాటులో లేదు. కేవలం మానవుని ప్రయత్నాలు మాత్రమే, మానవుని జీవనశైలిలో మార్పులు మాత్రమే ఈ వాతావరణ మార్పులను నివారించగలదు. ముఖ్యంగా మనము చూసినప్పుడు ఈ ఈ హైదరాబాదు వంటి మహానగరాలలో ఈ ఆఫీసెస్లో కానివ్వండి, ఇండ్లలో కానివ్వండి, ఈ న్యాచురల్ లైట్ అందుబాటులో లేకపోవడం వల్ల, అంటే సూర్యకాంతి ఇళ్ళలోకి రాకపోవడం వల్ల ఈ ఎల్ఈడి లైట్స్ వాడకం అనేది విపరీతంగా పెరిగింది. ఈ కార్పొరేట్ ఆఫీసెస్లో కానీ, ఇండ్లలో కానీ, హైదరాబాద్ వంటి మహానగరాలలో ఎప్పుడైతే మనము ఈ పగటిపూట కూడా ఈ ఎల్ఈడి లైట్స్ని మనము వాడుతున్నామో అప్పుడు విద్యుత్ వినియోగం పెరిగి విద్యుత్ ఉత్పత్తిపై అధిక భారం కలుగుతుంది. ఎప్పుడైనా విద్యుత్ ఉత్పత్తిని మనము పెంచాలనుకుంటున్నామో అప్పుడు ఎక్కువ మనము ఫాజిల్ ఫ్యూయల్స్ని మండించవలసి ఉంటుంది. ఎందుకంటే విద్యుత్ ఉత్పత్తి అనేది థర్మల్ పవర్ స్టేషన్ నుంచి ఎక్కువ వస్తుంది. అంటే బొగ్గు వంటి శిలాజ ఇంధనాలను మండించడం వల్ల ఈ విద్యుత్ ఉత్పత్తి అనేది జరుగుతుంది. ఎప్పుడైతే ఈ బొగ్గును మండించిన విద్యుత్ ఉత్పత్తి కోసము మళ్ళీ అప్పుడు భూమి వేడెక్కడం అనేది పెరుగుతుంది. కాబట్టి మనము ఇంటి నిర్మాణం కానీ ఆఫీసు నిర్మాణాలు కానీ చేసేటప్పుడు ఈ న్యాచురల్ లైట్ సూర్యకాంతే ఈ డే అవర్స్లో సరిగ్గా పడేటట్టుగా మనం ఇంటి నిర్మాణాలు, ఆఫీసు నిర్మాణాలు చేసుకుంటే కొద్దిగా మనము గ్లోబల్ వార్మింగ్ తగ్గించుకోవచ్చు. అదేవిధంగా ఇప్పుడు ఈ కార్పొరేట్ ఆఫీసెస్ కానీ ఇండ్లు కూడా కానీ సుందరీకరణ కోసం, బ్యూటిఫికేషన్ కోసము గ్లాసెస్ అనేది వాడుతున్నారు. ముఖ్యంగా ఎలివేషన్స్ అన్నీ కూడా, ఇండ్లు ఆఫీసెస్ ఎలివేషన్స్ అన్నీ కూడా గ్లాసెస్తో చేస్తున్నారు. ఈ గ్లాస్ అనేది వేడిని పెంచుతుంది. భూమిని వేడిని పెంచడంలో ఈ గ్లాస్ కూడా ప్రముఖ పాత్ర వహిస్తుంది. ఈ గ్లాస్ అనేది ఈ దాని గుండా ప్రవహించేటువంటి ఈ సూర్యకాంతిని ట్రాప్ చేస్తుంది. దానివల్ల ఈ ఈ యొక్క గాజు వాడినటువంటి ప్రదేశాలలో వేడి అనేది ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడైతే వేడి ఎక్కువగా ఉన్నదో ఈ చల్లపరచడం కోసం ఏం చేస్తారంటే మళ్ళా ఏసీలను వాడతారు. ఈ ఏసీలను ఎప్పుడైతే వాడడం మొదలుపెట్టారో మళ్ళా విద్యుత్ వినియోగం పెరుగుతుంది. మళ్ళీ విద్యుత్ వినియోగం పెరిగినప్పుడు మళ్ళీ విద్యుత్ ఉత్పత్తి పెరుగుతుంది. దాని ద్వారా గ్లోబల్ వార్మింగ్ అనేది పెరుగుతుంది. కాబట్టి మనము ఏం చేయాలంటే ఈ గ్లాసెస్ వినియోగం అనేది ఈ ఇంటి నిర్మాణాలలో తగ్గించుకోవాలి. ఈ గ్లాసెస్ వినియోగం అనేది ఈ వెస్ట్రన్ కంట్రీస్లో ఇక్కడ వాతావరణం అనేది చల్లగా ఉంటుంది కాబట్టి వాళ్ళకు వేడి కావాలి. ఆ వేడి కావడం కోసం ఏం చేస్తారంటే వాళ్ళు ఈ గ్లాసెస్ అనేది వెస్టర్న్ కంట్రీస్, కోల్డ్ కంట్రీస్లో వాడతారు. మనలాంటి ఈ ట్రాపికల్ కంట్రీస్కి, వేడి ప్రదేశాలకు ఈ గ్లాసెస్ అనేది వాడకూడదు. ఈ గ్లాసు నిర్మాణాలు చాలా చోట్ల మనం పరిశీలిస్తుంటాం అన్నట్టు. ఇది తగ్గించుకుంటే చాలా వరకు గ్లోబల్ వార్మింగ్ తగ్గిపోతుంది, భూమి వేడెక్కడం తగ్గిపోతుంది. రెండవది ఇంకోటి ఏంటంటే విపరీతమైనట్టుగా మనము ఫాజిల్ ఫ్యూయల్స్ నడిచేటువంటి వెహికల్స్ వాడుతున్నాము. కాబట్టి మనం సైకిల్ వినియోగం అనేది విపరీతంగా పెంచాలి. ఈ సైకిల్ వినియోగం అనేది ఈ పర్యావరణము అనుకూలమైనదే కాక మనకు అనేక అనారోగ్య సమస్యల నుండి నివారణ కలగజేస్తుంది. అంటే అందుకే ఏమంటారంటే all environment friendly habits are good for health. పర్యావరణానికి అనుకూలమైనటువంటి అలవాట్లు అన్నీ కూడా మన ఆరోగ్యానికి మంచివి. ఈ సైకిల్ వాడడం వల్ల ఈ యొక్క భూమి వేడెక్కడం అనేది తగ్గుతుంది, ఈ ఫాజిల్ ఫ్యూయల్స్ వినియోగం తగ్గుతుంది, అదేవిధంగా మనకు మంచి ఆరోగ్యం కూడా కలుగుతుంది. కాబట్టి మనము ఈ విధంగా మనం ఏం చేసుకోవాలంటే మన యొక్క జీవన శైలిలో మార్పులు చేసుకోవాలి. అంతేకాని టెక్నాలజీ ద్వారా ఇదేదో మార్పు జరిగిపోతుంది, భూమి వాతావరణాన్ని మనము తగ్గించవచ్చు అని అనుకోకూడదు. అదేవిధంగా ఈ కార్బన్ డైఆక్సైడ్ యొక్క పరిమాణాన్ని తగ్గించడానికి, వాతావరణంలో ఉన్నటువంటి కార్బన్ డైఆక్సైడ్ పరిమాణాన్ని తగ్గించాలంటే చెట్ల వినియోగం అనేది ఎక్కువగా ఉండాలి. ప్రతి సంవత్సరం 7 మిలియన్ హెక్టార్ల అడవులు అనేవి నరికివేయబడుతున్నాయి. ఎప్పుడైతే చెట్లు లేవో ఆటోమేటిక్గా కార్బన్ డైఆక్సైడ్ పరిమాణము వాతావరణంలో పెరిగిపోతుంది. ఈ కార్బన్ డైఆక్సైడ్ అనేది భూమి వేడెక్కడానికి కారణమవుతుంది. కాబట్టి చెట్ల యొక్క పెంపుదల అనేది పెరిగినట్లయితే కార్బన్ డైఆక్సైడ్ యొక్క పరిమాణము వాతావరణంలో తగ్గిపోతుంది. దానివలన ఈ వాతావరణ మార్పులు కూడా తగ్గిపోతాయి. అదేవిధంగా ఈ ఉపరితల నీటి వనరులు కూడా ఈ యొక్క భూమి వేడెక్కడాన్ని తగ్గిస్తాయి. ముఖ్యంగా కార్బన్ డైఆక్సైడ్ను అబ్జర్వ్ చేసుకోవడంలో ఈ వాటర్ రిసోర్సెస్ అని ఒక మంచి సింక్ లాగా పనిచేస్తాయి. కాబట్టి మన చుట్టుపక్కల ఉన్నటువంటి ఉపరితల నీటి వనరులు అంటే ఈ నదులు కానీ, సరస్సులు కానీ, ఈ కొలనులు కానీ వాటిని కాపాడుకోవాలి. ఇవి కాపాడుకున్నట్లయితే ఆటోమేటిక్గా ఈ భూమి వేడెక్కడం అనేది తగ్గిపోతుంది. కాబట్టి నేను ఏం చెప్తా, మనం ఏం చేయాలంటే టెక్నాలజీ మీద మనము ఆధారపడకూడదు. ఈ వాతావరణ మార్పులు అనేది కేవలం మన యొక్క జీవనశైలిని మార్చుకోవడం ద్వారానే నివారించగలుగుతాము.